U K Lo one Year Masters. No I E L T S required up to five years visa. High visa success rate.
వేయడం జరిగింది. అదే నందిగం సురేష్ గారిని జగన్మోహన్ రెడ్డి గారు పరామర్శించడానికి వెళ్ళారు. అక్కడ వెళ్తూ వెళ్తూ చాలా మాట్లాడారు, ప్రెస్ మీట్ పెట్టి చాలా మాట్లాడారు. సో ఓవరాల్ గా ప్రెస్ మీట్ చూసినప్పుడు మీకు ఏమనిపించింది?
ప్రెస్ మీట్ చూసినప్పుడు ముందు కాసేపు సీరియస్గానే చూశాను. ఇంకా అలా మాట్లాడుతున్న కొద్దీ నవ్వు వచ్చింది నాకు. నవ్వొచ్చింది. సరే ఈయన ఎంతవరకు మాట్లాడతారు అలా కంటిన్యూ చూస్తే అప్పటికే మీరు సోషల్ మీడియాలో కానీ యూట్యూబ్లో కానీ చూస్తే ఒకవైపు పాల్ గారిని ఒకవైపు జగన్మోహన్ గారిని పెట్టి జగన్మోహన్ రెడ్డి గారిని పెట్టి ట్రోల్స్ స్టార్ట్ చేశారు. ఇది మరీ ఇంత దారుణంగా పాల్ గారిలాగా పెట్టి, ఇప్పుడు పాల్ గారు కూడా కొన్ని కొన్ని గతంలో ఇచ్చిన స్టేట్మెంట్స్కి చాలామంది కింద కామెడీగా పెట్టి బ్రహ్మానందం ఫొటోస్ పెట్టి ట్రోల్స్ చేశారు.
పాల్ గారిని కంపేర్ చేయడం ఏంటి?
అంటే నేను తలుచుకుంటే ఎన్ని ఉద్యోగాలు ఇస్తా అన్ని చేస్తారని అన్నారని. మేబీ ఆయనకి ఆ కెపాసిటీ ఉండుండొచ్చు, నూట యాభై దేశాలతో ఉన్న సత్సంబంధాలు ఉండొచ్చు పాల్ గారికి. బట్ ఆయన్ని ఒక కామెడీ ట్రాక్లో చాలా ఛానల్స్ చాలా ట్రోల్స్ చూపిస్తున్నాయి. ఇప్పుడు పాల్ గారి ఫోటో పక్కన పెట్టి జగన్మోహన్ రెడ్డి గారిని కూడా పెట్టి ట్రోల్స్ చేస్తున్నారు. అప్పుడు ఆహా ఈ ట్రోల్స్ చేయడం అనేది సబబే అనిపించింది నాకు. ఎందుకంటే ఇప్పుడు బుడమేరు అంటే తెలుగులో ఒక సామెత ఉందండి, ఇల్లు కాలిపి ఒకడు ఏడుస్తుంటే పేలాలు ఏరుకోవడానికి వచ్చాడంటే ఒకడు. సో అట్లాగా బుడమేరు వాగు ఉప్పొంగింది. దా ఎందుకు ఉప్పొంగిందంటే అది ప్రజల వైఫల్యం కూడా. ఎందుకు ఎక్కడ దొరికితే అక్కడ కబ్జాలు, ఎక్కడ దొరికితే అక్కడ బిల్డింగ్లు, లేఅవుట్లు, విల్లాలు కట్టేయడము, ఆక్యుపై చేసేయడము. దీనివల్ల ఏమవుతుంది, దాని వెళ్ళే దారికి అడ్డగా వచ్చినప్పుడు అది జన జనావాసాల మీదకి వచ్చేస్తుంది. సో అలా వచ్చి ఉప్పొంగినప్పుడు మెయిన్ ఆ సింగునగరము, తర్వాత నందమూరి కాలనీ ఏవో ఉన్నాయి, అవి బాగా ఎఫెక్ట్ అయ్యాయి. అయితే నిన్న ప్రెస్ మీట్లో ఆయన ఏమంటున్నాడు, బుడమేరు కాలువలు ఎట్లా ఎత్తేయడానికి ఇటే పంపించడానికి చంద్రబాబు ఇల్లు మునిగిపోకుండా ఉండడం కోసం ఇది ఎత్తారు అని చెప్తున్నాడు ఆయన.
అవును, పదే పదే ఆయన అదే అంటున్నారు.
అదే మాట చెప్తున్నాడు క్లియర్గా. కొన్ని కొన్ని ఛానల్స్, కొన్ని కొన్ని సోషల్ మీడియా ఛానల్స్ కూడా ఆ మ్యాప్ చూపించి కూడా ఎక్కడ బుడమేరు ఉంది, అది దాని ఎఫెక్ట్ వల్ల కాలువ ఎలా వచ్చింది, మధ్యలో ఇంద్రకీలాద్రి పర్వతం, రెండు మూడు ఏరియాలు, కృష్ణానది, ప్రకాశం బ్యారేజు, ఇటు మంగళగిరి వైపు చంద్రబాబు గారి ఇల్లుంది. బుడమేరు అలా పొంగితే అది కావాలని గేట్లు ఎత్తేసారు చంద్రబాబు ఇల్లు మునిగిపోకుండా ఉండడానికంటే దానికి దీనికి కొన్ని యోజనాలు తేడా ఉంది. ఎట్లా మునిగిపోతుంది అసలు? మాట్లాడడానికి లాజిక్ ఉండాలిగా. చూసే వాళ్ళు కామెడీగా ఎటకారంగా అనుకుంటారనే ఉండద్దా?
అంటే బుడమేరు కాలువని డైవర్ట్ చేశారన్నట్టుగా ఇటేపు వెళ్తే చంద్రబాబు నాయుడు గారు కరకట్ట మీద ఇల్లు మునిగిపోయింది అని చెప్పి ఇటేపు డైవర్ట్ పెట్టారు, అందుకని విజయవాడ మొత్తం ఫ్లడ్స్ వల్ల నాశనం అయిపోయింది అన్నట్టుగా జగన్మోహన్ రెడ్డి గారు చెప్పారు.
చంద్రబాబు నాయుడు గారి గవర్నమెంట్ వచ్చి మూడు నెలల్లో వస్తుంది కదా, ఈలోగా ఎప్పుడు వేసేశారు, ఎప్పుడు కరకట్ట కట్టి మార్చేశారు?
అవును,
గత ఐదేళ్ళు ప్రభుత్వం ఎవరిది ఉంది? మరి అప్పుడు వాళ్ళు పెట్టాల్సింది చంద్రబాబు నాయుడు ఇల్లు వైపే వాళ్ళు లైన్ వచ్చేలాగా పెట్టేయాల్సింది బుడమేరుని. ఆ ప్లాన్ చేస్తుంటే ప్రకృతి వైపరీత్యాల్లో చంద్రబాబు ఇల్లు కొట్టుకుపోయేదని చెప్పొచ్చు కదా హ్యాపీగా. అప్పుడు వీళ్ళకి చంద్రబాబు ఇల్లు కొట్టుకుపోయేది, వీళ్ళు హ్యాపీగా ఉండేవారు కదా, చక్కగా అబ్బా హ్యాపీగా నవ్వుకునేవారు కదా. సో అలా అలాగని చేయొచ్చు కదా. గవర్నమెంట్ వచ్చింది మూడు నెలలు అయింది, ఈయన ఎందుకు అటువైపు దారి మళ్లించేలా చేస్తారు? పైగా వాగులు, వంకలు, నదులు ఇవన్నీ కూడా ఎవరో మనుషులు క్రియేట్ చేస్తే వచ్చినవి కాదు. ప్రకృతి సహసిద్ధంగా ఎప్పటి నుంచో ఆ వాటి ఆ మార్గం గుండా ప్రవహించేవి అవి. అదే చెప్తున్నాను కదా క్లియర్గా మొన్న ఒక ఛానల్లో కూడా చూపించారు మ్యాప్ మ్యాప్ వేసి బుడమేరు ఇక్కడ ఉంది, మధ్యలో ఇంద్రకీలాద్రి పర్వతం ఉంది, దాని తర్వాత రోడ్డు, కృష్ణానది, ప్రకాశం బ్యారేజ్, ఇటువైపు మంగళగిరి కొండకి ఈ కార్నర్లో అక్కడ చంద్రబాబు గారి ఇల్లు ఉంది. సో అక్కడ ఉన్న ఫ్లడ్స్ని ఇటు రాకుండా ఇటు చంద్రబాబు గారు ఎలా మళ్ళిస్తారండి? అసలు వరదలు కూడా చంద్రబాబు గారు క్రియేట్ చేశారని చెప్తే ఇంకా బాగుండేదేమో, ఈయన ఫోటో పెట్టి ఎక్కువ ట్రోల్స్ చేసేవారేమో. అంటే ఈయనకి మరలా స్క్రిప్ట్ ఎవరు ఇస్తున్నారు, లేదా ఈయన సొంత నాలెడ్జ్ అయినా? ఇప్పుడు అర్థమవుతుంది ఏంటంటే నిజంగా ఈయన సొంత నాలెడ్జ్ లాగే అనిపిస్తుంది. ఇప్పుడు <clears throat> నిన్న పేపర్ ఏం లేకుండా మాట్లాడినట్టున్నారు కదా ప్రెస్ మీట్లో. సో పేపర్ ఉందా?
పేపర్ ఉంది,
అక్కడ కూడా పేపర్ ఉందా? ఓకే, అదే మధ్య చేతిలో పేపర్ ఉంది కానీ అది చూసి మాట్లాడినట్టు అనిపించలేదు. మేబీ ఈయన సొంత నాలెడ్జ్తోనే ఇలా మాట్లాడుతున్నారా, పూర్తిగా తెలిసి మాట్లాడుతున్నారా, లేదంటే ఏదో గవర్నమెంట్ రాలేదు కాబట్టి, ఘోర పరాభవం అయింది కాబట్టి ఏదో జనాల్లో తెలుసో తెలియకో తప్పో అడుకో మాట్లాడేస్తే ఒక నాలుగు రోజులు నా గురించి మాట్లాడుకుంటారు కదా న్యూస్లో, అందరిలో ఉంటే ఆ జనాల్లో నేను ఉన్నాను అన్నట్టు ఫీల్ అవుతారేమో. ఎందుకంటే ఫ్లడ్స్ వచ్చాయి, ఫ్లడ్స్ వచ్చిన మూడు రోజులకో నాలుగు రోజులకో పరామర్శించడానికి వచ్చాడు ఆయన, ఆయన ఒక్కడే వచ్చాడు వైసీ ఎంటైర్ వైసీపీ తరపు నుంచి. ఆ నెక్స్ట్ డే బొత్స గారు ఎవరో వచ్చారు. బొత్స గారు వచ్చినప్పుడు కూడా కొన్ని నిరసనలు తెలియజేశారు స్థానికులు. అది వదిలేయండి, మరి దాన్ని మళ్ళీ చూపించరు వీళ్ళు.
సో వీళ్ళందరూ అంటుంది ఏంటంటే మెజా మెజారిటీ I mean YSRCP మొత్తం ఒకటే చెప్తుంది సార్, అలర్ట్ రెడ్ అలర్ట్ కానీ ఎందుకు ఇవ్వలేదు అన్నట్టుగా వాళ్ళు క్వశ్చన్ చేస్తున్నారు.
రెడ్ అలర్ట్ ఇప్పుడు
అలర్ట్ మెసేజెస్ ఇప్పుడు బుడమేరు పొంగి పొర్లుతుందని మీకు తెలుసు, తెలిసి కూడా red alert twenty hours time ఉంది, ట్వంటీ అవర్స్ టైంలో కూడా మీరు రెడ్ అలర్ట్ అనేది ఎందుకు ఇవ్వలేదు అన్నట్టుగా వాళ్ళు క్వశ్చన్ చేస్తున్నారు.
క్వశ్చన్ చేస్తున్నారు అని అనే దానికి నేను నా దగ్గర ఉన్న ఒకే ఒక ఎగ్జాంపుల్ ఉంది. నా నాకు సంబంధించిన కొలీగ్స్ కొంతమంది విజయవాడలో ఉన్నారు. సో వాళ్ళకి అడిగాను, ఇప్పుడు సండే ఉధృతంగా వచ్చిన తర్వాత ట్యూస్డేనే వెడ్నెస్డే ఫోన్ చేశాను, ఏమంటే ఎట్లా ఉంది మేమంటే, లేదు సార్ మేము సేఫ్, మా సిస్టర్ వాళ్ళు సింగనగర్లో ఉంటారు, వాళ్ళు ఇక్కడ తెచ్చేసుకున్నాం. అంటే మరి ఎలా తెచ్చుకున్నాం అంటే ముందే వర్షాలు రావచ్చు ఇట్లా ఉధృతంగా ఉందని న్యూస్లో వస్తుంది కదా సార్, ఆ న్యూస్లో వచ్చింది చూసి మేము ఫాలో అయ్యి మేము ఆల్రెడీ గ్రాసరీస్ కూడా ఎక్స్ట్రా తెచ్చేసుకున్నామండి, మేమైతే సేఫ్ జోన్లో ఉన్నాం, పవర్ కట్ ఇష్యూస్ అయితే ఉన్నాయి తప్ప మిగతాది ప్రాబ్లం లేదండి అన్నాడు. సో ఇంకో ఆయన ఉన్నాడు, ఆయనకు కూడా ఫోన్ చేసినాను సింగనగర్ ఆయన, అంటే సార్ ఇట్లా అవుతుంది ఉధృతంగా ఉంటుంది అంటే జనరల్గా అందరికీ వరదలు వస్తాయి అని అంటే కామెడీ అయిపోయింది కదండి ఇవాళ రేపు. న్యూస్లో చెప్పాడా అయితే రావులేరా, న్యూస్లో చెప్పలేదా అయితే వస్తారులేరా అనుకునే వాళ్ళు ఉన్నారండి. కొంతమంది మేము లైట్ తీసుకున్నాం, కానీ ఎంత వస్తుందని తెలుసు కానీ ఈ స్థాయిలో వస్తుందని ఎక్స్పెక్ట్ చేయలేదండి, అందుకే మేము ఇది అవ్వలేదు. గవర్నమెంట్ కూడా ఇట్లా వస్తుంది జాగ్రత్తగా ఉండాలి అంటే ప్రజలకు హెచ్చరించకపోయినా అధికారులకు హెచ్చరించారంట, ఇట్లా ఉంటుంది ఎక్కడికక్కడ అప్రమత్తం చేసి ఉంచండి, ఏవైనా ఇబ్బంది కలిగితే ప్రజలకు ఇమీడియట్గా హెల్ప్ చేసేలాగా ఉండాలని.
ఉమ్,
గవర్నమెంట్ కూడా ఎక్స్పెక్ట్ చేయలే. బుడమేరు వాగు నాకు తెలిసి గడిచిన యాభై ఏళ్లలో వంద ఏళ్ళు ఎప్పుడూ ఇలా జరగలేదంట.
ఉమ్,
ఎప్పుడో మద్రాసు రాష్ట్రంగా ఉన్నప్పుడు అప్పుడు ఎప్పుడో పొంగిందంట. అప్పుడు విజయవాడ ఎంత ఉంటుందండి మహా అయితే, ఇప్పుడే నాకు తెలిసి పద్దెనిమిది లక్షలు ఎంత జనాభా ఉన్నారు విజయవాడ. అప్పుడు ఎంత ఉంటుందండి ఒక డెబ్బై ఏళ్ళ కిందట మాట తీసుకుంటే.
ఉమ్,
అప్పటికి బెజవాడ పట్టణం అయితే అయి ఉండొచ్చు కానీ నగరం మహానగరం అయితే కాదు కదా.
అవును.
సో అప్పుడు వచ్చిన వరదలకి పెద్దగా ఇంపాక్ట్ ఏం అవ్వలేదు. పైగా అది వచ్చిన వరదలు వచ్చిన రెండు రోజుల తర్వాత మొన్న అక్కడ ఒక పేపర్ కటింగ్ చూసా చూశాను, ఆంధ్ర పత్రిక పత్రిక అది మద్రాసు రాష్ట్రం మద్రాసు ప్రెసిడెన్సీగా ఉన్నప్పుడు ఆ ప్రచురితమైంది, ఎవరో షేర్ చేశారు.
ఉమ్,
సో అప్పుడు వచ్చిందే తప్ప మళ్ళీ ఎప్పుడు రాలేదు. ఈ మధ్యకాలంలో కూడా కొన్ని రకాల వర్షాలు వర్షాలు వరదలు లేదా పైనుంచి కృష్ణానది ఉధృతంగా పొంగుతుందన్న సందర్భంలో కూడా ఆ ఉధృతం పొంగినా మనకేం కాదులే అని అనుకున్నారు తప్ప ఆ స్థాయిలో ఎప్పుడు రాలేదు. ఇప్పుడు కూడా గవర్నమెంట్ అధికారుల్ని అలర్ట్ చేసి హెచ్చరిస్తున్న నేపథ్యంలో ఓకేలే వరదలు వస్తాయి, కంటిన్యూస్గా వర్షాలు పడితే పడచ్చు, ముంపు ఎలాగో లోతట్టు ప్రాంతాలు ముడుకుల వరకు I mean మోకాల వరకు వాటర్ వస్తుంది, మనకేం ప్రాబ్లం ఉండదులే అని అనుకున్నారంట. బట్ ఈ స్థాయిలో వస్తుందని ఎవరు ఎక్స్పెక్ట్ చేయలేదు.
ఉమ్,
మరి దానికి మనం ఏం చేస్తాం చెప్పండి? ఇప్పుడు సునామీ వచ్చింది, సునామీ కూడా చంద్రబాబు నాయుడు వల్ల వచ్చిందంటే ఎవరేం చెప్పగలరు? ఇప్పుడు ఈవెన్ తెలంగాణలో కూడా వచ్చాయి. తెలంగాణలో కూడా ఇక్కడ మహబూబ్ నగర్, ఖమ్మం దగ్గర కొన్ని చాలా ఇబ్బంది పడ్డారు.
ఖమ్మం దగ్గర. ఉమ్.
ఇక్కడ ఒక్క ప్రతిపక్షమైన కేవలం రేవంత్ రెడ్డి వల్లే ఇది ముంపుకు గురైంది, రేవంత్ రెడ్డి ఈ ఫ్లడ్స్ని ఇలా దారి మళ్లించారని అన్నారా? బీఆర్ఎస్ వాళ్ళు కానీ బీజేపీ వాళ్ళు కానీ ఎవరైనా అలా మాట్లాడారా? అది కదా.